రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో రాష్ట్ర Urban Finance and Infrastructure Corporation Chairman, మాజీ శాసనసభ్యులు, అనకాపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమం, ఈడబ్ల్యూఎస్ చేనేత, జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత విచ్చేశారు. అందులో భాగంగా ముందుగా స్థానిక జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసి మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా అనకాపల్లి విచ్చేసిన మంత్రివర్యులు సవిత గారిని కొణతాల రామకృష్ణ గారు సత్కరించి పట్టుబట్టలు పెట్టి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకునేందుకు టీడీపీ నాయకులతో కలిసి ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమెను ఆలయ ఈవో కేఎల్ సుధారాణి, ఆలయ చైర్మన్ పీలా నాగశ్రీను, ఆలయ కమిటీ సభ్యులు, సిబ్బంది పూర్ణకుంభంతో, మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో వేద పండితుల నడుమ ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువ కప్పి సత్కరించి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం గవరపాలెంలో జీవీఎంసీ 80వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బీఎస్ఎంకే జోగినాయుడు ఆధ్వర్యంలో రజకుల కాలనీలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి సవిత కూటమి నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి పర్యటించి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనుల గురించి వివరించారు. అలాగే సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా మంత్రి సవిత గారు అక్కడ బట్టలు ఇస్త్రీ చేసే అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం రాష్ట్ర Urban Finance and Infrastructure Corporation Chairman, మాజీ శాసనసభ్యులు, అనకాపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ఆధ్వర్యంలో రింగ్ రోడ్లో గల పెంటకోట కన్వెన్షన్ కళ్యాణ మండపంలో జరుగుతున్న సుపరిపాలనలో తొలి అడుగు సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ సంక్షేమం, ఈడబ్ల్యూఎస్ చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత విచ్చేశారు. ఆమెతో పాటు ఉత్తరాంధ్ర పట్టభద్రుల MLC Vepada Chiranjeevirao, Visakhapatnam GVMC Mayor.PeelaSrinivasRao విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని సాదరంగా స్వాగతం పలికి పీలా గోవింద సత్యనారాయణ చేతుల మీదుగా శాలువాలు కప్పి సత్కరించారు, జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రాష్ట్రమంతటా జరుగుతుందని, అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో కూడా నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భాగంగా కూటమి నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనుల గురించి వివరిస్తూ అదేవిధంగా సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. అలాగే ప్రభుత్వం ఇస్తున్న పథకాల గురించి చెబుతూ మీకు ఈ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకున్నామని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తుందని, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపేందుకు అహర్నిశలు పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ జిల్లా అధ్యక్షులు బత్తుల తాతీబాబు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, ఉమ్మడి విశాఖ జిల్లా DCMS chairman Kotni Balaji, Anakapalli market committee chairman Pachikura Ramu, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత నా బడుగు బలహీన వర్గాలను, నా కుటుంబ సభ్యులు మిమ్మల్ని అందరినీ చూడడం, మీరు ఆదరించిన ప్రేమకు నిజంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీరందరూ మనమందరూ కోరుకున్న విజనరీ లీడర్ మాననీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాం. ప్రజలు సంపూర్ణమైన నమ్మకంతో మనకి సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉండే మంత్రుల నుంచి మొత్తం తెలుగుదేశం నా కుటుంబ సభ్యులందరూ తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో ఈ రోజు ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ గల్లీకి పోయినా ఈ రోజు కాలర్ ఎగరేసుకొని మేము ఇది చేశామని ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. వాళ్ళు 5 సంవత్సరాలైనా డబ్బులు పంచితే చాలే ఓట్లేస్తారు, దోచుకున్న డబ్బు చాలా ఉందిలే, డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు, క్వార్టర్ మంది ఇస్తే కల్తీ మందు ఉంది కదా, కల్తీ మందు ఉంది కదా, ఓట్ బ్రాండ్ భూములు అవి ఇస్తే ఓట్లేస్తారు అనుకొని ప్రజల్లే రారా, ప్రజ సేవ చేసిందే కదా, ప్రజల్లే రావడానికి బటన్ పెట్టి. అందుకే 5 ఏళ్ళ బటన్ నొక్కితే మనం ఒక్కసారిగా బటన్ నొక్కి 164 సీట్లు మనం కైవసం చేసుకున్నాం. మరి రాష్ట్రం 5 సంవత్సరాలుగా అభివృద్ధిలో దోచుకోలేదు, దోచుకోవడం దాచుకోవడమే జరిగిపోయింది. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం. సుపరిపాలన తొలి అడుగు. ఎందుకంటే మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టిందే మన అన్న ఎన్టీఆర్ అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి 200 పెన్షన్ ని 1000 రూపాయలు చేసింది మన చంద్రన్న. 2000 1000 రూపాయల పెన్షన్ మళ్ళీ 2000 చేశారు. మరి ఈ రంగుల రెడ్డి మాట చెప్పాడు, అందరి మీద చేతి పెట్టాడు, అందరికీ ముద్దులు పెట్టాడు. పెట్టి ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రి అవుతానే 3000 పెన్షన్ ఇస్తానన్నాడు. ఇచ్చాడా? 5 సంవత్సరాలు 250 250 250 పెంచుకుంటూ 3 సంవత్సరాలు చేశాడు రంగురెడ్డి. వికలాంగుల పెన్షన్ ని వికలాంగులు గుర్తించింది మన చంద్రన్న. మన చంద్రన్న అప్పటికే 3000 పెన్షన్ ఇచ్చారు. మరి వికలాంగులు గుర్తు రాలేదు జగన్ రెడ్డికి. వికలాంగులు అయ్యో రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ వస్తే పెన్షన్ పెంచుతాడు అనుకున్నాడు. వికలాంగుల్ని గాలి చేశాడు. గాలికి వచ్చిన జగన్ రెడ్డి మళ్ళీ గాలికే పోయాడు. మరి వికలాంగుల పెన్షన్ కూడా 3000 పెన్షన్ 6000 రూపాయలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. 100% పెన్షన్ వారిని 5000 పెన్షన్ 15,000 రూపాయలు చేశారు. మరి మహిళా పక్షపాతి మన చంద్రబాబు నాయుడు గారు. దీపం 1 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం 2 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మహిళా పక్షపాతి మన చంద్రబాబు నాయుడు గారు. మహిళలు ఈరోజు అన్ని రంగాల్లో ఉన్నారంటే అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
దీపం 2 కింద మనం 3 సిలిండర్లు ఇస్తామన్నా 2 సిలిండర్లు ఇచ్చాం. మరి మహిళలు కూడా ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనుకోవడమే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. మరి అతి తక్కువ కాలంలోనే మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా 1,00,000 మందికి ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇస్తూ దగ్గరలో కుట్టు మిషన్ కూడా మనం ఇస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అన్నా క్యాంటీన్, మరి రంగురెడ్డి గారికి నా బీసీలు నా బడుగు బలహీన వర్గాలను చెప్పుకునే రంగురెడ్డి అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద మనం అన్నా క్యాంటీన్లు పెట్టాం. మరి బడుగు బలహీన వర్గాలతో ఓటు ఇచ్చిన జగన్ రెడ్డి వాళ్ళ తాత రాజారెడ్డి గారి పేరు మీద, ఆయన మామూలుగానే పేర్లు మార్చుకోవడం అలవాటు, రంగులు మార్చుకోవడం అలవాటు. మరి పేర్లు మార్చుకొని ఏ రాజారెడ్డి పేరు మీద, ఏ రాజశేఖర రెడ్డి పేరు మీద అన్నా క్యాంటీన్లు పెట్టచ్చు కదా, పెట్టడు. బడుగు బలహీన వర్గాలు సంపూర్ణమైన భోజనం తిన్నా కూడా ఇష్టం లేని ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. మన అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మన యువగళం అధినేత ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, తల్లిని అవమానించినా రాక్షసుల మధ్యకి ఎంతో మంది మేధావులు ఆ రాక్షసుల మధ్య ప్రజల్ని వద్దు, యువగళం పాదయాత్ర వద్దు అన్నా విద్యావంతుడు యువగళం ధైర్యానికి మారుపేరు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు పాదయాత్ర చేసి ప్రజల్లో మన కార్యకర్తల్లో ఒక నమ్మకం చేకూర్చారు. భారతదేశంలోనే ఏ పార్టీకి అతి పెద్ద కుటుంబ సభ్యులు లేదంటే మన తెలుగుదేశం పార్టీ. 1,02,00,000 రూపాయలు సభ్యత్వం ఉన్న పార్టీ ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. భారతదేశంలో ఏ కార్యకర్తలు ఏదైనా అనుకోకుండా జరగని అపాయం జరిగి మరణిస్తే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్న ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలు తన కుటుంబంలో భావిస్తూ ఎల్లవేళలా మమ్మల్ని కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మీరు కార్యకర్తలు బాగా చూసుకోండి. తెలుగుదేశం పార్టీ బ్యాక్ బోన్ కార్యకర్తల విషయాన్ని గ్రహించిన వ్యక్తి మన యువగళం అధినేత, మన విద్యాశాఖ మంత్రి, మన IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి హెడ్ క్వార్టర్స్లో మహాతల్లి ఈ రాష్ట్రం సురక్షితంగా ఉండాలి అని కోరుకొని ఈరోజు ఒక గొప్ప దేవస్థానాన్ని కూడా నాకు ఈరోజు దర్శనం చేసుకునే అవకాశం కల్పించారు. ఎందుకంటే మహా నూకాల తల్లి దేవస్థానం చూడడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి దేవస్థానాలు కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, అన్ని అభివృద్ధి జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 14, 19లో రాష్ట్రం విడిపోయినా కష్టకాలాల్లో ఉన్న దేవస్థానాలు, మనుషుల మనోభావాలని కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పటికే 10 కోట్లు డబ్బులు కేటాయించిన, 10 కోట్ల నిధులు కూడా కేటాయించిన, అదే విధంగా 3 ఎకరాల 90 సెంట్లు మరి అప్పుడు స్థానిక శాసనసభ్యులుగా ఉన్న మన గోవింద్ గారు కావచ్చు, ఈ గుడి అభివృద్ధి కోసం స్థానికులందరూ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డారు. మరి ఆ నూకాలమ్మ గారి ఆశీర్వాదంతో మనకు పట్టిన దయ్యాన్ని, ఈ దయ్యం ఉంటే మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి జరగదు, ఈ ప్రజలు బాగుండరు. అమ్మగారి ఆశీర్వాదంతో మళ్ళీ మనకు స్వర్ణయుగం కలిగిందని కూడా తెలియదు. ఆ తల్లి ఆశీర్వాదంతో మరి కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా 2 సార్లు ఈ దేవస్థానం దర్శనం చేసుకోవడం, అమ్మవారి దర్శనం చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. అమ్మగారి సేవలు, అమ్మగారు ఎల్లప్పుడూ ఈ రాష్ట్రం బాగుండాలి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు బాగుండి వాళ్ళ నుండి నూరేళ్లు ఆయుష్తో ఆరోగ్యంతో ఉండాలని మేమందరం కోరుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుండాలంటే వారిద్దరూ బాగుండాలి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఆమె శక్తి ఈ రోజు తెలియటంతో నాకు కూడా చాలా గర్వంగా, ఎందుకంటే ఒక శక్తి ఇక్కడికి రాగానే ఒక శక్తి వచ్చినట్లు, ఎందుకంటే ఒక ధైర్యం వచ్చినట్టు అనిపించింది. ఎందుకో మరి అది ఈ మహాతల్లి శక్తి ఏమో అనుకోవాలి. ఎందుకంటే దేవస్థానంలోకి అడుగు పెట్టగానే ఏదో ఒక ధైర్యం కలిగినట్లు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా మనందరికీ ఉంటుందని కూడా ఆశిస్తున్నాను.